శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నువ్వు తెలిసి తెలియక చేసిన పొరపాటు వల్ల నీ అదృష్ట తలుపులు మూతపడ్డాయి. అవి ఈ రోజు ఈ సమయంలో తెరిపించబోతున్నాను. ఆలస్యం చేయకుండా వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, నువ్వు తెలిసి తెలియక చేసిన పొరపాటు వల్ల నీకు రావాల్సిన సంతోషం, ఆనందం, ధనం అన్నీ కూడా ఇప్పటి వరకు నీకు దక్కలేదు. ఇక ఏ మాత్రం కూడా దిగులు పడకమ్మా. ఎందుకంటే నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చూపించబోతున్నాను. అలాగే నీ యొక్క కర్మఫలాలన్నీ కూడా తొలగించి నీకు అదృష్టం తెస్తాను తల్లి. ఇంకొక విషయం చెప్పాలంటే బిడ్డ, ఇప్పుడు నీ చుట్టూ ఎన్నో జరగవచ్చు. దానికి ఎవరైనా సరే వాటికి అస్సలు పట్టించుకోకు తల్లి. అన్నిటినీ కూడా నీ తండ్రికి అప్పగించు. నేను సరిచేస్తాను కదా. నీకైన రోజు తప్పకుండా నేను తెప్పిస్తానమ్మా. ఇప్పుడు నువ్వు నీ మనసు కొంచెం గందరగోళంగా ఉంది కదా, దానికి కారణం ఎవరో తెలుసా? సాక్షాత్తు నువ్వే. అర్థం కావడం లేదా తల్లి? నేను చెప్పేది పూర్తిగా వినిచూడు. నీకు అనవసరమైన ఆలోచన వల్లే నీ ప్రశాంతాన్ని కోల్పోతున్నావు. చెయ్యని తప్పుల గురించి నువ్వు బాధపడుతున్నావు. నువ్వు తెలిసి తెలిసి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టవని నాకు తెలుసు బిడ్డ. నువ్వు చెయ్యని తప్పుకు ఎందుకు బాధపడుతున్నా చెప్పు. నేనేమైనా అనుకుంటానా? నువ్వు తప్పు చేసావని నేను అనుకుంటున్నాను తల్లి. నా గురించి నీకు తెలియదా? నా బిడ్డ ఎంత అంటే వెన్న లాంటిదో మనసు అనేది నాకు తెలియదా తల్లి? నువ్వు ఎవరికైనా హాని తలపెడతావో అలా ఎవరైనా సరే నాతో చెప్తే నేను నమ్ముతానా? నేను ప్రతి ఒక్క విషయం నాకు తెలుసు. నీ మనసు ఎంత మంచిదో నాకు తెలుసమ్మా. ఇంకా నీ చుట్టుపక్కల వారు ఏమనుకుంటున్నారో అని కూడా అతిగా ఆలోచిస్తున్నావు కదా. ఇది ముమ్మాటికి నీ తప్పే. ఎప్పుడు కూడా దొంగలా ఆలోచించొద్దు. ఎవరు ఏమనుకున్నా సరే నీ ప్రయత్నాన్ని నువ్వు చేస్తూ ముందుకు వెళ్ళాలి. వారి మాటలు వీరి మాటలు పట్టించుకుంటే నువ్వు ముందుకు ఎలా వెళ్ళగలవమ్మా? నీ లక్ష్యాన్ని నువ్వు ఎలా చేరుకోగలవు చెప్పు. ఏదైనా సరే నీ బాబాకి చెప్పు. నా గురించి ఆలోచించు, నీ గురించి ఆలోచించుకో, నీ జీవితం గురించి ఆలోచించుకో. నీ జీవితానికి సంబంధించిన ప్రతి విషయం నా దగ్గర పెట్టు. దానికి సరైన మార్గం నేను చెప్తాను తల్లి. అంతేగాని నువ్వు ఇలా ఆలోచించడం వల్ల నీ లక్ష్యాన్ని వైపు దృష్టి పెట్టలేవు. అలానే అందరిలో నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావమ్మా. ఇది చాలా పెద్ద తప్పు. అసలు నువ్వు ఎందుకలా చేస్తున్నా చెప్పు. ముందు నీలో నువ్వు చెడు లక్షణాలు మానుకో, అప్పుడే నీ జీవితం బాగుపడుతుంది. నేను ఎప్పటికీ చాలాసార్లు నీకు చెప్పానమ్మా, చాలా విధాలుగా చెప్పాను. విన్నంతసేపు చక్కగా వింటావు. ఎవరైనా ఏదైనా అంటే మాత్రం అదే ఆలోచించు కూర్చుంటావు. ఆ లక్షణాన్ని కూడా మార్చుకో తల్లి. నువ్వు పైకి ఎదగలేవు లేకపోతే. ఎప్పుడైతే నీ యొక్క శ్రద్ధ లక్ష్యం పెడతావో అప్పుడే నువ్వు దాన్ని సాధించగలవు. అంతేగాని నీ ఆలోచనలు 10 పనులపై పెడితే నువ్వు ఎలా సాధించగలవు? ఎప్పుడైనా సరే ఒక లక్ష్యం పైన దృష్టి పెట్టాలి. దాన్ని సాధించిన తర్వాత మరొకటి ఆలోచించాలి. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. నీ లక్ష్యంపై దృష్టి పెట్టుకో. ఇతరుల సంగతి నేను చూసుకుంటాను బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా మనసులో ఎలాంటి గందరగోళాలు భయాలు పెట్టుకోకు. అంటే నీకు అనవసరమైన ఆలోచనలు విసిరిపడేసే. ఈ క్షణం నుంచి నీకంతా అదృష్టమే జరుగుతుంది. ఇంకొక విషయం చెప్పన తల్లి, పని చేసిన సమయంలో చేయకుండా ఆలోచిస్తే నీ శక్తి అంతా నశించిపోతుందమ్మా. తర్వాత నువ్వు చేయాల్సిన పనులేవి కూడా చేయలేవు. మనసు కనిపించినా సరే నువ్వు వాటికి చేయలేవు తల్లి. నువ్వు ఎందులో కూడా విజయాన్ని సాధించలేవు. కాబట్టి ఎప్పుడు కూడా నిరాశ చెందకూడదు. ఎప్పుడు కూడా కష్టాలు ఉంటాయని నొప్పుకుంటాను. నీ జీవితం కష్టాలమయం, కానీ వాటన్నిటినీ కూడా నేను మారుస్తాను బిడ్డ. ఆ విషయం నేను చాలా గట్టిగా చెప్తున్నాను. నేను నీకు మాటిస్తాను, ప్రతి కష్టాన్ని తీరుస్తాను. ఎందుకంటే కాలం అనేది ఎప్పుడు కూడా ఒకేలా ఉంటుంది తల్లి. నీకైన కాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు ఇక ఆలోచించొద్దు, దిగులు చెందొద్దు. చూడమ్మా, ఈ లోకంలో కొంతమందికి నువ్వు నచ్చవచ్చు, మరి కొంతమందికి నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఈ కాలం అలాంటిది, మనుషుల మనస్తత్వాలు అలాంటిది. నీ మనసుకు నచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు, నచ్చని వాళ్ళు కొంతమంది ఉంటారు. నువ్వు ఎంత మంచిగున్నా సరే ఏదో ఒక వేలెత్తి చూపించేవారు కూడా ఉంటారు. అందుకే తల్లి చెప్తున్నాను, ఈ పరిస్థితులు అనేవి ఎప్పుడు ఎలా మారుతాయో ఎవ్వరికీ తెలియదు. ఈ రోజు వరకు నిన్ను మంచి వాళ్ళు అన్నవారు అకస్మాత్తుగా నిన్ను చెడ్డవాళ్ళు అనొచ్చు. దాన్ని మనం ఊహించలేవు తల్లి. అందుకే ఈ క్షణం నువ్వు సంతోషంగా గడపాలి. నీ జీవితంలో సంతోషంగా గడిపిన రోజులు వేళ్లపైన లెక్కించిన అవసరం రాకూడదమ్మా. ఎన్నో మధుర జ్ఞాపకాలు ఉండాలి తల్లి. అలాంటి జీవితాన్ని నువ్వు ఇతరుల కోసం వృధా చేసుకోకు. నీకు ఒక రహస్యం చెప్పన బిడ్డ, ఈ లోకంలో మంచివారు చెడ్డవారు ఎవ్వరూ ఉండరు. అవునా తల్లి? మనిషి మంచి పరిస్థితులు చెడు పరిస్థితులు మాత్రమే ఉంటాయి. ఒక్కసారి గమనించు, ఆ పరిస్థితులు మనిషిని మార్చేస్తాయి. ఎవ్వరూ కూడా మనం ఏమీ అనలేం కదమ్మా. ఒక్కొక్కరు మనసు ఇలా ఉంటుంది కాబట్టి నువ్వు ఎవ్వరి గురించి కూడా పట్టించుకోకు. నీ పని నువ్వు చేయి బిడ్డ.
అప్పుడు ఆ భగవంతుడు నీకంతా కూడా మంచి ఫలితాన్ని ఇస్తాడు. కష్టే ఫలి అన్నారు కదా పెద్దలు. నువ్వు ఎంత కష్టం చేస్తే అంత ఫలితాన్ని పొందుతావు. నీ బాబా చెప్పింది నీకు అర్థమైంది కదమ్మా. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకు. ఈ లక్ష్యంపై దృష్టి పెట్టు. మంచిగా ఆలోచించు. మంచినే తలుస్తూ ఉండు. అప్పుడు నీ జీవితం కూడా మంచిగా మారుతుంది. అర్థమైంది కదా తల్లి? నువ్వు కోరిన కోరికలు, అదృష్టం అన్నీ కూడా నేను నీకు అందిస్తానమ్మా. మంచి రోజులన్నీ కూడా నేను నీకు తీసుకువస్తాను. ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు. ఎలాంటి ఆలోచనలు కూడా పెట్టుకోవు బిడ్డ. నీకు మంచి జరిగించే బాధ్యత నాది. ఎప్పుడు ఏ సమయంలో నీకు ఏది అందించాలో అదే అందించే బాధ్యత నాది తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.